ఈ రోజు క్లాస్లో ఏ నుంచి జెడ్ వరకు వర్డ్స్ ఎలా రాయాలి అనేది ఒకసారి చూద్దాం. ఇప్పటి వరకు మనం ఫ్యామిలీ వైజ్ గా లెటర్స్ నేర్చుకున్నాం, అలాగే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో కూడా లెటర్స్ నేర్చుకున్నాం. సో ఇప్పుడు ఏ నుంచి జెడ్ వరకు వర్డ్స్ ఎలా రాయాలి అనేది చూద్దాం. క్లాస్లోకి వెళ్లే ముందు ఒక్కసారి ప్రతి లెటర్ కి కూడా మనం ఎంట్రీ ఎగ్జిట్ స్ట్రోక్స్ ఇచ్చి రాసాం. ప్రతి లెటర్ కూడా ఎంట్రీ ఎగ్జిట్ ఎంట్రీ ఎగ్జిట్ పెట్టేసి రాసాం. ఈ ఎంట్రీ ఎగ్జిట్ స్ట్రోక్ అనేది లెటర్స్ కే ఉంటుందా, మరి వర్డ్స్ లో కూడా ఉంటాయా అనేది ఒక్కసారి చూద్దాం. ఇక్కడ నేను ఏ రాశాను, ఇక్కడ నేను ఎం రాశాను. ఏలోని ఈ పార్ట్ ఏంటి? ఎగ్జిట్. ఎంలోని ఈ పార్ట్ ఎంట్రీ. ఈ రెండింటిని కనెక్ట్ చేశాను. కనెక్ట్ చేసినప్పుడు ఎగ్జిట్ ఎంట్రీ అంటారా? అనకూడదు. ఎగ్జిట్ ఎంట్రీ అని చెప్పేసి అనకూడదు. అది లెటర్ అయినా వర్డ్స్ అయినా ఎంట్రీ ఎప్పుడు కూడా స్టార్టింగ్ లో ఉంటుంది, ఎగ్జిట్ ఎప్పుడు కూడా ఎండింగ్ లో ఉంటుంది. మరి మధ్యలో ఉండేది ఏంటి అంటే ఒక లెటర్ని ఇంకొక లెటర్ని కనెక్ట్ చేసే కనెక్టింగ్ స్ట్రోక్. అంటే చూడండి, ఒక లెటర్ని ఇంకొక లెటర్ ఏ రాశాను చూడండి, ఇలా ఒక లెటర్ని ఇంకొక లెటర్ని కనెక్ట్ చేస్తే కనెక్టింగ్ స్ట్రోక్. ఎంట్రీ ఎప్పుడు కూడా స్టార్టింగ్ లో ఉంటుంది, ఎగ్జిట్ ఎప్పుడు కూడా ఎండింగ్ లో ఉంటుంది. ఈ మధ్యలో ఉండే స్లాంట్ లైన్స్ ఏంటి అంటే ఒక లెటర్ని ఇంకొక లెటర్ని కనెక్ట్ చేసే కనెక్టింగ్ స్ట్రోక్స్ అనమాట. ఈ స్ట్రోక్స్ ఎలా ఉండాలి అంటే స్లాంట్ గానే ఉండాలి. లేదు నేను కరువు పెట్టి రాస్తాను అంటే అప్పుడు ఏమవుతుందంటే చూడండి, మీరు కరువులు పెట్టి రాస్తే ఇలా అయిపోతుంది. కర్సివ్ హ్యాండ్ రైటింగ్ అంటే త్రీ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలని చెప్పాను. చూడడానికి అందంగా ఉండాలి, చదవడానికి స్పష్టంగా ఉండాలి, రాయడానికి ఈజీగా ఉండాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ రాసిన వర్డ్ లో సేమ్ ఇదే వర్డ్ రాశాను నేను. ఇక్కడ రాసింది రాశాను. ఇది చూడడానికి అందంగా ఉందంటారా? చదవడానికి స్పష్టంగా కనిపిస్తుందా? అసలు స్పెల్లింగ్ ఏంటి అనేది తెలుస్తుందా? లేదు. ఇక్కడ చూడండి, ప్రతి లెటర్ కూడా మనకి తెలిసిపోతుంది. చూడండి, ప్రతి లెటర్ కూడా మనకి తక్కువ చూడగానే స్పెల్లింగ్ తో సహా తెలిసిపోతుంది. సో పర్టికులర్ గా చూడాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం పర్టికులర్ గా చూసినా అసలు అది ఏ లెటర్ రాసాము, స్పెల్లింగ్ ఏంటి, ఆ వర్డ్ ఏంటి అనేది కూడా మనం ఐడెంటిఫై చేయలేము. బట్ ఇక్కడ చూడండి, చూడగానే స్పెల్లింగ్ తెలిసిపోతుంది. సో రాయడానికి ఈజీగా ఉండాలి, చదవడానికి స్పష్టంగా ఉండాలి, చూడడానికి అందంగా ఉండాలి. ఈ త్రీ పాయింట్స్ లో ఏ ఒక్క పాయింట్ మిస్ అయినా సరే కర్సివ్ హ్యాండ్ రైటింగ్ అంతగా బాగుండదు. సో కనెక్ట్ చేసే విధానం ఇది. ఎంట్రీ ఎప్పుడు స్టార్టింగ్ లో ఉంటుంది, ఎగ్జిట్ ఎప్పుడు ఎండింగ్ లో ఉంటుంది. మధ్యలో ఉండే స్లాంట్ లైన్స్ ఎగ్జిట్ ఎంట్రీ అంటారా? లేదు లేదు, ఎగ్జిట్ ఎంట్రీ అనకూడదు, కనెక్టింగ్ స్ట్రోక్ అనాలి. ఈ స్ట్రోక్స్ ఎలా ఉండాలి? స్లాంట్ గా ఉండాలి. సో ఇలాగే ఈ స్లాంట్ లైన్స్ అప్లై చేస్తూ ఇప్పుడు ఏ నుంచి జెడ్ వరకు వర్డ్స్ ఎలా రాయాలి అనేది ఒకసారి చూద్దాం. నాతో పాటే రాయగలగాలి. నన్ను ఫాలో అయ్యారు అంటే ఇబ్బంది లేకుండా ఈజీగా రాస్తారు. లేదు అని నేను చెప్పిన తర్వాత మీరు రాశారు అంటే కరువుస్ పెట్టేసి అన్ని మిస్టేక్స్ రాసే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి నన్ను మాత్రమే ఫాలో అవ్వండి. మీ కాన్సన్ట్రేషన్, ఫోకస్ మొత్తం కూడా నా మీద ఉండేలాగా రాశారు అంటే ఇబ్బంది పడే అవకాశం అనేది ఉండదు. జోన్లో ఎలా రాయాలో చూద్దాం. స్లాంట్ గా వెళ్ళండి.
కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో పైకి స్లాంట్, కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్మాల్ స్లాంట్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యెత్తి క్రాస్ బార్ పెట్టాలి. సో ఇప్పుడు ఒకసారి చూడండి, లెటర్ రాసినప్పుడు ఎంట్రీ ఎగ్జిట్ స్ట్రోక్స్ అనేది ఇలా ఇచ్చాం, ఈ ఎంట్రీ ఎగ్జిట్ ఇలా పక్కకి ఇచ్చాం. చూడండి ఇలా ఇచ్చాం. ఎందుకు? లెటర్స్ కదా నేర్చుకున్నాం కాబట్టి ఎగ్జిట్ ఇలా పక్కకి ఇచ్చాం. మరి వర్డ్స్ రాసేటప్పుడు చూడండి అలాగే ఇవ్వాలా అంటే ఇదిగోండి, అంత ఇవ్వాల్సిన అవసరం లేదు. లెటర్స్ రాసినప్పుడు మాత్రమే ఎగ్జిట్ స్ట్రోక్ అనేది అలా పెద్దగా ఇస్తాము. మరి వర్డ్స్ రాసినప్పుడు ఏమవుతుంది అంటే ఈ కనెక్టింగ్ స్ట్రోక్ అనేది దగ్గరికి రావాలి. దగ్గరికి అంటే పక్కకి కాకుండా కొంచెం పైకి వెళ్ళాలి. చూడండి, కొంచెం పైకి, కొంచెం పైకి, అలా అని ఇలా పక్కకి వెళ్ళకూడదు. మళ్ళీ చూడండి ఇక్కడ పక్కకి వెళ్ళాము అంటే ఓవర్ స్పేస్ వస్తుంది. ఇక్కడ మనకు కావాల్సింది ఓవర్ స్పేస్ కాదు. మరి లెటర్స్ బిట్వీన్ స్పేస్ ఎంత ఉండాలి అంటే ఒక లెటర్ కి ఇంకొక లెటర్ కి కనెక్టింగ్ స్ట్రోక్ కంటే క్లియర్ గా కనిపించేలాగా ఉంటే సరిపోతుంది. టచ్ చేసి రాయకూడదు, అలానే ఓవర్ స్పేస్ కూడా ఇవ్వకూడదు. Letters between space connecting stroke కంటికి క్లియర్ గా కనిపించేలాగా రాస్తే చూడడానికి బాగుంటుంది. సో నెక్స్ట్ లెటర్ స్లాంట్ గా వెళ్ళండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా రండి, యూ లాగా చక్కగా కరువు తిప్పండి, కరువు పెట్టండి, ఇక్కడ నుంచి కరువు రండి, వెనక్కి వస్తూ సర్కిల్. ఇక్కడ చూడండి బీకి ఇక్కడే ఎండ్ అయింది, మనకి బీకి ఇక్కడే ఎండ్ అయింది. సో ఇక్కడ నుంచి కనెక్ట్ చేయాలి, దాని మీద వెనక్కి వస్తూ సర్కిల్, పైకెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో చూడండి స్మాల్ స్లాంట్, మళ్ళీ కొంచెం పైకెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. చెయ్యెత్తి క్రాస్ బార్ పెట్టాలి, చెయ్యెత్తి క్రాస్ బార్ పెట్టాలి. నెక్స్ట్ లెటర్ స్లాంట్ గా వెళ్ళండి, చిన్ని డాట్ లాగా సి రాస్తూ స్లాంట్, కరువు తిప్పాలి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, పైకెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో పక్కకి స్లాంట్, పక్కకి స్లాంట్, చిన్న లూప్ పెడుతూ మళ్ళీ పక్కకి స్లాంట్, సీలాగా పెద్దగా కరువు తిప్పుతూ exit. Letters between space connecting stroke కంటికి క్లియర్ గా కనిపించాలి. లెటర్ రాసిన తర్వాత స్లాంట్ మాత్రమే ఇవ్వాలి, కరువు ఇచ్చేలాగా రాయకూడదు. నెక్స్ట్ స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, కొంచెం పైకెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. ఇక్కడ చూడండి తిప్పండి, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్, లోపల ఇంకొక సర్కిల్ పెడుతూ స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, పైకెళ్ళి కిందికి స్టాండింగ్ లైన్, కింద లైన్ వరకు రావాలి, బట్ లైన్ కి టచ్ అవ్వకూడదు. లూప్ యొక్క హైట్ తగ్గించకూడదు అన్నాను, సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేస్తూ ఎగ్జిట్. నెక్స్ట్ స్లాంట్, చిన్ని కరువు, ఈ రాస్తూ స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్, పైకెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, చిన్న లూప్ పెడుతూ పక్కకి స్లాంట్, సీలాగా పెద్దగా కరువు తిప్పుతూ ఎగ్జిట్. ఆర్కి అప్పర్ జోన్ లూప్ కంటికి క్లియర్ గా కనిపించేలాగా ఉండాలి, అంతేగాని పెద్ద పెద్దగా పెట్టి రాయాల్సిన అవసరం ఏమీ లేదు. నెక్స్ట్ స్లాంట్ గా వెళ్ళండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా రండి. పై లైన్ కి టచ్ అవ్వకూడదు, కింద లైన్ కూడా టచ్ అవ్వకూడదు. సన్నగా లూప్ పెట్టండి, స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్ పెట్టండి, లోపల సున్నా పెడుతూ స్లాంట్, చిన్న లూప్ పెడుతూ పక్కకి స్లాంట్, సీలాగా రాస్తూ కరువుతో ఎగ్జిట్. నెక్స్ట్ స్పేస్, స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ లైన్, సన్నగా లూప్ పెడుతూ చూడండి బేస్ లైన్ కి కనెక్ట్ చేయాలి. స్లాంట్ లైన్, కరువు తిప్పాలి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, లోపల సర్కిల్ పెడుతూ మళ్ళీ స్లాంట్, కరువు తిప్పాలి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, కొంచెం పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. నెక్స్ట్ స్లాంట్ గా పైకి వెళ్ళిపోండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా రాయండి, హెచ్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్లాంట్, చిన్ని కరువు, ఈ రాస్తూ స్లాంట్, కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో exit. Next small slant, standing line, కరువుతో slant, కరువుతో standing, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్లాంట్ పై వరకు వెళ్ళాలి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా స్టాండింగ్, కొంచెం పైకి వెళ్ళి పక్కకి స్లాంట్, కిందకి సన్నగా కరువు ఇవ్వండి, మళ్ళీ స్లాంట్, కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యెత్తి డాట్ పెట్టండి. నెక్స్ట్ లెటర్ స్మాల్ స్లాంట్, ఐలాగా పైకి వెళ్తే కింద లైన్ వరకు రావాలి, సన్నగా లూప్ పెడితే బేస్ లైన్ కనెక్ట్ చేస్తూ స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్, స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, చిన్న లూప్ పెడుతూ పక్కకి స్లాంట్, సీలాగా రాస్తూ ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యెత్తి డాట్ పెట్టండి. నెక్స్ట్ స్లాంట్ గా పైకి వెళ్ళండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా రాయండి, కొంచెం పైకి వెళ్ళి పక్కకి స్లాంట్, పక్కకి స్లాంట్, సన్నగా కరువు తిప్పుతూ మళ్ళీ స్లాంట్, కరువుతో మళ్ళీ స్మాల్ స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, పై లైన్ టచ్ చేస్తూ కింద లైన్ వరకు స్టాండింగ్ లైన్, సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేస్తూ ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యెత్తి డాట్ పెట్టాలి. నెక్స్ట్ స్లాంట్ గా వెళ్ళండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా స్టాండింగ్ లైన్, కరువుతో స్మాల్ స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, లోపల సర్కిల్ పెడుతూ స్లాంట్, కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యెత్తి డాట్ పెట్టాలి. Next slant line, కరువుతో స్టాండింగ్ లైన్, దాని మీద పైకి వెళ్తే పెద్దగా కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్లాంట్. చూడండి, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, లోపల సర్కిల్ పెడుతూ మళ్ళీ స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, లోపల సర్కిల్ పెడుతూ మళ్ళీ స్లాంట్, కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. నెక్స్ట్ స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పుతూ స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్లాంట్, చిన్ని కరువు, ఈ రాస్తూ స్మాల్ స్లాంట్, పైకెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యెత్తి క్రాస్ బార్ పెట్టాలి. క్రాస్ బార్ అనేది రెండు వైపులా కంటి క్లియర్ గా కనిపించేలాగా పెట్టాలి, చిన్నగా పెట్టకూడదు మళ్ళీ. నెక్స్ట్ స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, లోపల సర్కిల్ పెడుతూ స్లాంట్, కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్లాంట్, చిన్న కరువు, ఈ రాస్తూ ఎగ్జిట్ రాయండి. నెక్స్ట్ లెటర్ స్మాల్ స్లాంట్, కొంచెం పైకి వెళ్ళి కింద లైన్ వరకు స్టాండింగ్ లైన్, సన్నగా లూప్ పెడితే ఎంట్రీ స్ట్రోక్ దగ్గర కనెక్ట్ చేయాలి కనెక్టింగ్. పెద్దగా కరువు తిప్పండి, స్లాంట్, చిన్ని కరువు, ఈ రాస్తూ స్లాంట్, కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. నెక్స్ట్ లెటర్ స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, పై లైన్ టచ్ చేస్తూ కింద లైన్ వరకు రండి, సన్నగా కరువు, రివర్స్ లో కరువు పెడుతూ బేస్ లైన్ connect చేస్తూ small slant, standing line, U body పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్లాంట్, చిన్ని కరువు, ఈ రాస్తూ స్లాంట్, చిన్ని కరువు, ఈ రాస్తూ స్లాంట్, కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. నెక్స్ట్ స్లాంట్ గా వెళ్ళండి, చిన్న లూప్ పెడుతూ పక్కకి స్లాంట్, పెద్దగా కరువు తిప్పుతూ స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్ రాయండి, పైకెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్మాల్ స్లాంట్, కొంచెం పైకెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. చెయ్యెత్తి క్రాస్ బార్ పెట్టండి. నెక్స్ట్ స్లాంట్ గా వెళ్ళండి, చిన్న లూప్ పెడుతూ ఎస్ బాడీ చక్కగా రాయండి. ఎస్ బాడీ కనెక్టింగ్ ఎక్కడ అంటే ఎంటీ స్ట్రోక్ మిడిల్లో కనెక్ట్ చేయండి, దాని మీద స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, పెద్దగా వెనక్కి వస్తూ సర్కిల్, లోపల సర్కిల్ పెడుతూ స్లాంట్, కరువు తిప్పుతూ స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. చూడండి రాసే విధానం ఇది. నెక్స్ట్ స్మాల్ స్లాంట్, కొంచెం పైకెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, చిన్న కరువు, ఈ లెటర్ రాస్తూ స్లాంట్, కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు చూడండి చెయ్యెత్తి క్రాస్ బార్ రెండు వైపులా కంటికి క్లియర్ గా కనిపించేలాగా పెట్టాలి, కంటి క్లియర్ గా కనిపించేలాగా పెట్టాలి. నెక్స్ట్ స్మాల్ స్లాంట్, పైకెళ్ళి కిందికి స్టాండింగ్, పెద్దగా కరువు తిప్పుతూ స్టాండింగ్ రాయాలి. చూడండి కరువుతో స్లాంట్, కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో స్మాల్ స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువుతో మళ్ళీ స్లాంట్, కరువు వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, లోపల సర్కిల్ పెడుతూ స్లాంట్, కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యెత్తి డాట్ పెట్టండి, యూనియన్. నెక్స్ట్ స్లాంట్ గా వెళ్ళండి, కరువుతో కిందికి స్లాంట్, మళ్ళీ పైకి స్లాంట్, కరువు. ఇక్కడ నుంచి కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్. చూడండి, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. చూడండి, వీ రాసే విధానం ఇది. కనెక్టింగ్ మనకి ఇక్కడ కనెక్ట్ అవుతుంది. నెక్స్ట్ స్మాల్ స్లాంట్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, ఎగ్జిట్ కూడా, ఎగ్జిట్ కూడా ఇక్కడే కనెక్ట్ అవుతుంది. కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, లోపల సర్కిల్ పెడుతూ మళ్ళీ స్లాంట్, మళ్ళీ కరువు, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, లోపల సర్కిల్ పెడుతూ మళ్ళీ స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, కొంచెం పైకి వెళ్ళి కిందికి స్టాండ్, కరువుతో ఎగ్జిట్. నెక్స్ట్ ఓవర్ స్లాంట్ రాయండి, కరువుతో కిందికి స్లాంట్, మళ్ళీ దాని మీదే పైకి స్లాంట్, దాని మీదే కిందకి రావాలి. చూడండి, కరువుతో స్లాంట్, కరువు తిప్పండి, ఈ రాస్తూ స్లాంట్, పైన చిన్న లూప్ పెడుతూ పక్కకి స్లాంట్, సి రాస్తూ స్లాంట్, మళ్ళీ కరువు. చూడండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, లోపల సర్కిల్ పెడుతూ స్లాంట్, కరువుతో స్లాంట్, దాని మీదే పైకి వెళ్ళండి, దాని మీదే కిందకి రండి, కరువుతో ఎగ్జిట్. చూడండి, సో ఇదన్నమాట జిరాక్స్ రాసే విధానం. నెక్స్ట్ స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పుతూ స్ట్రైట్ గా స్టాండింగ్, why body పెద్దగా రాస్తూ స్ట్రైట్ గా, కింద మీకు డబుల్ లైన్ ఉంటుంది, లైన్ వరకు రావాలి, బట్ లైన్ కి టచ్ అవ్వకూడదు. సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ connect చేస్తూ స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్ గా వెళ్ళిపోండి, లూప్ పెడుతూ స్ట్రైట్ గా స్టాండింగ్, కొంచెం పైకి వెళ్ళి పక్కకి స్లాంట్, కింద సన్నగా కరువు తిప్పుతూ మళ్ళీ స్లాంట్, కరువుతో ఎగ్జిట్. Why రాసే విధానం ఇది. నెక్స్ట్ స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పుతూ ఎక్స్ లాగే స్లాంట్, ఇక్కడే లైన్ దగ్గర కరువు తిప్పుతూ స్ట్రైట్ గా స్టాండింగ్ లైన్, కింద మీకు డబుల్ లైన్ ఉంటుంది, లైన్ వరకు రావాలి, బట్ లైన్ కి టచ్ అవ్వకూడదు. సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేయండి, స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ పెద్దగా సర్కిల్, లోపల సర్కిల్ పెడుతూ మళ్ళీ స్లాంట్, మళ్ళీ కరువు, వెనక్కి వస్తూ సర్కిల్, లోపల సర్కిల్ పెడుతూ మళ్ళీ స్లాంట్. చూడండి, ఏ నుంచి జెడ్ వరకు వర్డ్స్ రాసే విధానం ఇది. మీరు చెక్ చేసుకోవాల్సింది letters between space connecting stroke slant గా ఇస్తున్నారా లేదా ఇలా కరువు ఇస్తున్నారా చెక్ చేసుకోండి. ఏ రాసి ఇలా కరువుతో వెళ్తుందా లేదు ఏ రాసి స్లాంట్ గా ఇవ్వగలుగుతున్నారా అనేది చెక్ చేసుకోండి.
Letters between space connecting stroke slant గా ఉండాలి, కంటికి క్లియర్ గా కనిపించాలి. పొరపాటును కూడా కరువు పెట్టారు అంటే షేప్ మొత్తం పోతుంది. ఒక లెటర్ మీద ఇంకొక లెటర్ రాసే అవకాశం ఉంటుంది. కాబట్టి letters between space connecting stroke కంటి క్లియర్ గా కనిపించాలి. ఏ నుంచి జెడ్ వరకు రాసే విధానం ఇది. ఇలాగే చెక్ చేసుకుంటూ రాయండి. దీన్ని త్రీ టైమ్స్ రాసేయండి. ఇలాగే రాయాలి. అంటే త్రీ టైమ్స్ అన్నాను కదని ant three times, bat three times అలా కాదు. ఏ నుంచి జెడ్ వరకు వన్ టైం రాయండి. మరి జెడ్ పక్కనే కంటిన్యూ చేయండి, పర్వాలేదు. జెడ్ పక్కనే కంటిన్యూ చేయండి. అలా కంటిన్యూ చేస్తూ త్రీ టైమ్స్ రాసేసేయండి. సో స్మాల్ లెటర్స్ నేర్చుకున్నాం, స్మాల్ లెటర్స్ మీద వర్డ్స్ కూడా ఎలా రాయాలి నేర్చుకున్నాం, కనెక్టింగ్ ఎలా కనెక్ట్ చేయాలి అనేది కూడా నేర్చేసుకున్నాం. సో ఇప్పుడు క్యాపిటల్ లెటర్స్ నేర్చుకుందాం.